సాధారణంగా దేవుడి సన్నిధిలో మనం ఏదైనా కోరికలు కోరుకొని ఆ కోరిక నెరవేరాలని ముడుపులు కట్టడం చూస్తుంటాము. కానీ కోరిన కోరికలు నెరవేరాలని ఎప్పుడైనా గుడిలో అరటిగెలలు కట్టడం చూశారా? మీరు విన్నది నిజమే. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం చెట్లతాండ్ర గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఏదైనా కోరికలు కోరుకొని స్వామివారి సన్నిధిలో అరటిగెలను సమర్పిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన పందిళ్లలో అరటిగెలలను సమర్పించడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఈ విధంగా ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అరటి పండ్ల గెలలను దేవుని సన్నిధిలో కట్టి ప్రతి ఏటా ఒక పండగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఉన్న ఆలయంలో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారికి అరటిగెలలు సమర్పించి కోరికలు కోరుకుంటారు. ఆలయంలో వెలసిన నరసింహస్వామిని దర్శించుకొని పక్కనే ఉన్న రావి చెట్టు దగ్గర పందిరి వేసి ఉంటారు. భక్తులు అరటి పండ్ల గెలలను ఆ పందిరి కింద కట్టి కోరికను కోరుకుంటారు. మరికొంతమంది భక్తులు వారి కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి ఈ విధంగా అరటి పండ్ల గెలను కట్టి స్వామివారి మొక్కు తీర్చుకుంటారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజున పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి చేరుకుని అరటి పండ్ల గెలలను దేవుడికి సమర్పిస్తుంటారు. అయితే ఈ విధంగా అరటి పండ్లను కట్టడం వెనుక ఓ ఆచారం ఉంది. పురాణాల ప్రకారం ఈ గ్రామంలో ఒక స్వామీజీ ఉండేవారు. ఈ స్వామీజీ ఆ గ్రామంలో ఉన్న వారికి ఎటువంటి వ్యాధినైనా వైద్యం చేసి న్యాయం చేసేవాడు. ఆ విధంగా కొన్ని సంవత్సరాల పాటు ఆ గ్రామంలోనే ఉంటూ తరువాత మరణించారు. ఆ తరువాత ఆ ప్రాంతంలో ఒక రావి చెట్టు మొలవడంతో ఆ గ్రామస్తులందరూ ఆ రావి చెట్టును స్వామీజీగా భావించి పూజలు చేసేవారు. అదేవిధంగా వారు కోరిన కోరికలు రావి చెట్టు తీర్చడంతో రావి చెట్టును స్వామీజీ స్వరూపంగా భావించారు. అరటి పండ్లను మాత్రమే తినేవారిని భక్తులు ఈ రావి చెట్టుకు అరటి పళ్ళు నైవేద్యంగా సమర్పించడం ప్రారంభించారు. అప్పటి నుంచి గ్రామంలో ఉన్న ఆలయంలో ఏవైనా కోరికలు నెరవేరాలంటే స్వామివారి సన్నిధిలో ఉన్న రావి చెట్టుకు అరటి గెలలను సమర్పించి కోరిన కోరికను తీర్చుకునేవారు. కాలానుగుణంగా భీష్మ ఏకాదశి రోజు ఆ ప్రాంతంలో పందిళ్లను వేసి వాటి కింద అరటి గెలలను కట్టించడం ప్రారంభించారు. అదేవిధంగా మరుసటి రోజు వచ్చే అరటి గెలలను తీసుకుని వెళ్లి కుటుంబ సభ్యులకు ప్రసాదంగా పంచిపెడతారు.